పార్థు అయితే తన గదిలో కూర్చొని భాను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ బస్సు అమ్మాయిని నేను ఎలాగైనా సరే పెళ్లి చేసుకుంటాను, నేను కానీ పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పి పార్థు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే, నువ్వు ముందు ఆ అమ్మాయికి నీ ప్రేమ విషయం చెప్పావా? చెప్పలేదు కదా, అందుకే నువ్వు ముందు ఎలాగైనా సరే ఆ అమ్మాయికి ప్రేమ విషయం చెప్పు, ఆ తర్వాత పెళ్లి చేసుకుందువు కానీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే పార్థు అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను ముందు ఆ అమ్మాయిని సైలెంట్గా ప్రేమించాను, ఆ అమ్మాయికి తెలియకుండానే ఆ అమ్మాయిని నేను ఫాలో అవుతున్నాను, ఇప్పుడు ఖచ్చితంగా చెప్పేస్తానని చెప్పి అనుకుంటాడు. ఇంతలో భాను అలాగే వాళ్ళ నాన్న అలా వెళ్తూ ఉంటే అప్పిచ్చిన మనుషులు వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి మా ₹1,00,000 ఇస్తావా ఇవ్వవా అని చెప్పి కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే 2 రోజులు పోయాక ఇస్తానని చెప్పి అంటాడు. రే ముందు వీడిని కారు ఎక్కించండి రా అని చెప్పి రౌడీలు తీసుకువెళ్తారు. ఇక అక్కడ ఉన్న భాను అయితే ప్లీజ్ దయచేసి మా నాన్నను వదిలిపెట్టండి, ప్లీజ్ మా నాన్నని ఏం చేయకండి, మీ బాకీ తీరుస్తామని చెప్పి అంటూ ఉంటారు. అంటూ ఉంటుంది భాను. అయినా సరే రౌడీలు పట్టించుకోకుండా అయినా ఇదేంట్రా ఇలా ఉంది, ముందు దీన్ని కారు ఎక్కించండి రా భలే ఉంది అని చెప్పి భాను మీద ఇలా చెయ్యి వేయబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి పార్థు వచ్చి ఆ రౌడీ చేతిని అడ్డుకొని భానుని కాపాడుతాడు. అది చూసి భాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇప్పుడు కూడా ఇతనే వచ్చాడని చెప్పి భాను అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటాడు. ఇక వాళ్ళైతే ఎవడ్రా నువ్వు, వీళ్ళని కాపాడుతున్నావేంటి, నువ్వెవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న భాను అలాగే భాను వాళ్ళ నాన్న అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అతనైతే పార్థు అయితే రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటాడు. ఇదంతా చూసి కారులో నుండి ఆమె చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎవరు అబ్బా వీడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.